Hello everyone, welcome to Komali's Kitchen. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ ఎలాంటి హడావిడి లేకుండా చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా టమాటో రైస్ని ఎలా తయారు చేయాలో ఈరోజు వీడియోలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. Rice, one medium size onion, మూడు టమాటోలు, రెండు మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ సాయి మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసి ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకును కూడా వేసి దోరగా వేయించుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ను వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. టమాటో, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి బాగా కలుపుకొని ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, one tablespoon salt, half tablespoon కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా వేసి బాగా కలుపుకొని ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ టమాటాలు ఇలా బాగా గుజ్జు గుజ్జుగా మగ్గుతాయి. ఇది ఇలా బాగా మగ్గాక ఇందులో రెండు కప్పుల వరకు ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్న అన్నాన్ని వేసి బాగా కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే గ్రేవీ అన్నంలో మొత్తం కలిసిపోయేలా కలుపుకోవాలి.
ఫైనల్గా కొంచెం కొత్తిమీరను చల్లుకొని సర్వ్ చేసుకుంటే చాలు. దీన్ని ఇలా ఉత్తిగా తిన్నా లేదా రైతా కాంబినేషన్తో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఎక్కువ టైం లేనప్పుడు ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ చేసుకొని కమ్మగా కడుపు నిండా తినేసేయచ్చు. చూసారు కదా, చాలా తక్కువ టైంలో టేస్టీగా ఉండే టమాటో రైస్ని ఎలా తయారు చేయాలో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.